హాయ్ పిల్లలు, మనం ఇప్పుడు సరళ అక్షర పదాలు నేర్చుకుందాం. ఏ ఇదేమిటి? ఈ ఈ. ఇదేంటిది? లా. ఇదేంటిది? లా లా. ఇది కలిపి చదవండి. ఇలా
ఇలా.
ఇలా. ఇదేంటిది? చ. ఏంటమ్మా? చ చ. ఇదేంటి? ట ట. ఇది కలిపి చదవండి అమ్మా. ఈ చ ట ఇచ్చట. ఈ చ ట ఇచ్చట. ఇదేంటిది? స స. ఇదేంటిది? క
క క. కలిపి చదవండి. ఈ స క ఇసక. ఈ స క ఇసక. ఇదేంటిది? వా వా వా. ఇదేంటిది? త త త. ఇదేంటి నాన్న? లా లా లా. చదవండి. ఈ వా త ల యువతల. ఈ వా త ల యువతల. ఇదేంటి? ఈ ఈ. ఇదేంటిది? లా. ఇదేంటి? లా. కలిపి చదవండి. ఈలా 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 ఈలా. ఇది చదవండి. ఈగ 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 ఈగ. ఈ త ఈత ఈ త ఈత ఈ త ఈత. ఈ వ ల ఈవల. ఈ తర్వాత అక్షరం ఏంటి? వా. తర్వాత ఏంటి? లా. కలిపి చదవండి. ఈ వ ల ఈవల ఈవల. ఈ ద ర ఈదర ఈ ద ర ఈదర ఈదర. ఇది చదవండి. ఈ క ఈక ఈ క ఈక.
ఈ యా న ఈయన. ఈ తర్వాత ఏంటమ్మా? యా తర్వాత న కలిపి చదవండి. ఈ యా న ఈయన ఈయన. ఇదేంటి? ఉ ఉ మా ఉమా. ఉ మా ఉమా. ఉ మా ఉమా. ఊకు సున్నా చుడితే ఉం. ఊకు సున్నా చుడితే ఉం. ఉం. రాకు సున్నా చుడి ఉంగరం ఉంగరం. ఉంగరం ఉంగరం. ఇది చదవండి. ఉ ద రాకు సున్నా చుడితే రం ఉదరం. ఉ ద రం ఉదరం. ఉ ద రం ఉదరం. ఉ ష ఉష. ఉ ష ఉష. ఉ ష ఉష. ఊ ఊ ఊ క ఊక. ఊ క ఊక. ఊ డ ఓడ. ఊ డ ఓడ. ఊ డ ఓడ. ఊ ట ఓట. ఊ ట ఓట. ఊ హ ఊహ. ఊ హ ఊహ. ఊ హ ఊహ. ఊ త ఓత. ఊ త ఓత. ఊ త ఓత. ఊ ల ఓల. ఊ ల ఓల. ఊ ల ఊ యా యా
ల
ఊ క ఊరక.
ర.
ఊ
ఇదేంటి? ఏ
ఎ.
చ ట.
చ.
చ ట ఎచ. డ ఏ డ మ ఏ ర ఎర ఏ ర ఎర.
సున్నా.